చాలా సంఘాల్లో ప్రతి ప్రా ప్రతి ప్రార్థన తర్వాత తప్పనిసరిగా ప్రభు నేర్పిన ప్రార్థన చెబుతారు. మన సంఘంలో అలా చెప్పరు. ప్రభు నేర్పిన ప్రార్థన తప్పకుండా చెప్పాలి అని మాతో వాదిస్తున్నారు. అసలు ప్రభు నేర్పిన ప్రార్థన ఒకటి చెబితే చాలు అని కూడా అంటున్నారు. ప్రభు నేర్పిన ప్రార్థన విషయమై మా ఆలోచన విధానం ఎలా ఉండాలి? దయచేసి చెప్పగలరు.
నేను సమాధానం చెబుతాను. లోగడు కూడా చాలాసార్లు చెప్పాను, ప్రసంగాలే చేశాను దీని మీద. మళ్ళీ ఒకసారి చెప్తాను, అడిగారు కాబట్టి. ఇప్పుడు యేసు ప్రభు వారు మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి అని మత్తయి సువార్త ఆరవ అధ్యాయములో ఆయన చెబుతారు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనం, కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడి. తర్వాత ఆయన చెప్పిన మాటలు, పరలోకమందున్న మా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడుగాక అంటూ ఆయన పదిహేనవ పద్నాలుగవ వచనము దాకా అన్ని విషయాలు చెప్పారు. అయితే ఇది ప్రార్థన వర్బాటిమ్, అక్షర రూపంలో అక్షరాల ఈ మాటలే పలుకుతూ ప్రార్థన చేయండి, ఇంకా వేరే మాటలు ఏమి పలుకొద్దు అని అర్థము కానే కాదు. ప్రార్థనలో ప్రతి ప్రార్థనలో ఉండవలసిన దినుసులు, ఆ దినుసులన్నీ యేసు ప్రభు వారు ఈ ప్రభు నేర్పిన ప్రార్థనలో చెప్పారు. మొట్టమొదటి దినుసు ప్రార్థనలో ఉండవలసిన అంశం ఏంటంటే, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక. ఆ దిశలో అలాంటి అంశాలు అన్నీ ముందు ప్రార్థన చేయాలి. తర్వాత నీ రాజ్యము భూమి మీదకి వచ్చునుగాక. ఆయన రాజ్యం భూమి మీదకి రావడానికి కావలసిన అంశములన్నిటిని మనం ప్రార్థన చేయాలి. పరలోకంలో నీ చిత్తం ఎలాగ నెరవేరుచున్నదో భూమి మీద అలాగే నెరవేరును కాక అనే అంశమును, ఇవన్నీ సబ్ హెడ్డింగ్స్ అన్నమాట. ఆ హెడ్డింగ్ కింద దానికి సంబంధించిన మన భారము, మనకున్నటువంటి అక్కర్లన్నీ మనం అడుగుతాం. తర్వాత మన అవసరతలు కూడా అడుగుతాం. మా అనుదినాహారము మాకు దయచేయము. మా అనుదినాహారం అంటే మన సకలమైన అవసరతలన్నీ అడగొచ్చు. ఆహారము, వస్త్రము, ఆరోగ్యము, ఇంకా ఎన్నైనా మనం అడగొచ్చు. ఇలాగా ఇంకోటి ఏంటంటే, మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం మా రుణములను కూడా తండ్రి మీరు క్షమించండి. అంటే అంతకుముందు మనము మనకు విరోధంగా అపరాధములు చేసిన వాళ్ళను క్షమించిన చరిత్ర మనకు ఉండాలి. ఆ క్షమించిన చరిత్ర మనకుంటే మనం ఎలా క్షమించామో ఆయన అలాగే క్షమిస్తాడు అని భావం. ఇలాగ ప్రార్థనలో ఉండవలసిన స్ట్రక్చర్ ప్రభు చెప్పారు అంతే తప్ప ఈ మాటలు తప్ప వేరే మాటలు మాట్లాడొద్దు అని కాదు ఆయన పెట్టిన నియమం. ఎందుకంటే యేసు ప్రభు వారు చేసిన వేరే ప్రార్థనలు మనకు బైబిల్లో చాలా చోట్ల మనకు కనపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై ఐదు ఇరవై ఐదు నుండి చదువు. మత్తయి పదకొండు ఇరవై ఐదు. ఆ సమయమున యేసు చెప్పినది ఏమనగా, తండ్రి, ఆకాశమునకును భూమికి నీ ప్రభువా, నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్తుతించుచున్నాను.
వివేకులకు సంగతులను మరుగుచు.
అవును తండ్రి, ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమైనది. ఇది ప్రార్థనే కదా. మరి ఇక్కడ పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును అంటం లేదు కదా ఆయన.
అవును,
ఆయన చేసిన ప్రార్థనలు కొన్ని ఉన్నాయి బైబిల్లో. ఇక చాలా ఫేమస్ ప్రార్థన ఏంటంటే యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము, అది మహాయాజకత్వ ప్రార్థన, గ్రేట్ హై ప్రీస్ట్లీ ప్రేయర్ అని అంటారు. పదిహేడు ఒకటి నుండి చూడండి. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లని, తండ్రి, నా గడియ వచ్చి ఉన్నది, నీ కుమారుడు నిన్ను మహిమపరుచున్నట్లు నీ కుమారుని మహిమపరచుము అని మాట్లాడుతున్నాడు.
ఇట్లా మహిమపరచుము.
సత్యమందు వారిని ప్రతిష్ట చేయమన్నాడు. ఎంత పొడగాటి ప్రార్థన, లెంగ్దీ ప్రేయర్, ఇరవై ఆరు వచనాలు, హోల్ చాప్టర్ ఆయన ప్రార్థన చేస్తున్నాడు. నేను వారి యందు ఉండునట్లు, నీవు నాయందుంచిన ప్రేమ వారి యందు ఉండునట్లు వారికి నీ నామమును తెలియజేసి తిని ఇంకనూ తెలియజేసేదను అని చెప్పాను. యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగు దాటి వెళ్ళాడు. కాబట్టి బైబిల్లో తమ అక్కర కొలది, తమ హృదయ భారము కొలది ప్రార్థన చేశారు భక్తులు. ఎన్నెన్నో ప్రార్థనలు ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యెహోషువ ప్రార్థన చేశాడు యుద్ధరంగంలో. మరి అప్పుడు ఆయన అవసరాన్ని బట్టి ప్రార్థన చేస్తాడు, కానీ యుద్ధంలో శత్రువులది పైచేయి అయిపోతూ ఉంది, మేము జయించాలి, పొద్దుగుంక వచ్చింది ఎలాగా అనుకున్నప్పుడు పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును గాక అనలేడు కదా.
అవునయ్య.
ఇప్పుడు హిజ్కియా ఉన్నాడు, హిజ్కియా చచ్చిపోతున్నాడని దేవుడు బయలుపరిచాడు. ఇక నువ్వు బ్రతకవు, నీ ఇల్లు చక్కబెట్టుకో అని అన్నాడు. అప్పుడు అయ్యా, నేను ఎలాగ యథార్థంగా సమస్తము జరిగించితునో జ్ఞాపకం చేసుకో తండ్రి, నేను మొదటి నుండి ఎలాగ నీ దృష్టికి అన్ని యథార్థంగా ఎలా చేశాను జ్ఞాపకం చేసుకొని కన్నీళ్లు విడిచాడు. అప్పుడే నన్ను చంపేస్తావా, నా నా ప్రాణం అప్పుడే తీసుకుంటావా అని కన్నీళ్లు విడిచాడు తప్ప మళ్ళీ మరణాపాయ స్థితిలో ఏమని ప్రార్థన చేయాలి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక అని అది అది అసంబద్ధంగా అసందర్భంగా ఉంటుంది. కనుక అవే మాటలు పలికి ప్రార్థన చేయాలని కాదు. మనం ప్రార్థన చేసేటప్పుడు ఇవన్నీ ఉండవలసిన ఇంగ్రీడియంట్స్ అన్నమాట, దినుసులు. అంతేగాని అది కంటదా పట్టేసి కంటదా పట్టేసి అవి వల్ల వేసి, ఇప్పుడు రెండో ఎక్కం చెప్పినాడు, రెండు ఒకటి రెండు, రెండు రెండు నాలుగు, రెండు మూడు ఆరు అని చెప్పినట్లు ఆ ప్రభువు నేర్పిన ప్రార్థనను కొన్ని డినామినేషన్లు జస్ట్ రిసైట్ చేయడం అలవాటు చేసుకున్నారు. అలవాటు చేసుకొని అదేదో ఒక గొప్ప కార్యం సాధించినట్టు, బాగా ప్రార్థన చేసేసినట్టు వాళ్ళ ఉద్దేశం. ప్రార్థన చేసినప్పుడల్లా ఈ మాటలే పలుకుడి, ఇంకా వేరే మాటలు మీ సొంత మాటలేమి పలుకకుడి అని కాదు. యేసు ప్రభు స్వయానా కూడా వేరే వేరే మాటలు పలికాడు. అలాగే కీర్తనల గ్రంథమంతా మరి దావీదు భక్తుని ప్రార్థనలే కదా. దావీదు భక్తుడు కానీ ఆసాపు, కోరహు కుమారులు వాళ్ళ ప్రార్థనలే కదా ఇవి. కనుక ప్రేయర్ అనేది మన హృదయ భారము యొక్క వ్యక్తీకరణ. ఫ్రీ అండ్ ఫ్రాంక్ అవుట్ స్పోకెన్గా మన గుండె ఒక చెంబు గుమ్మరించినట్టు మన హృదయాన్ని గుమ్మరించేస్తాం దేవుని ముందు. ఉన్న భారమంతా చెప్పుకున్నాం. హన్నా వెళ్ళింది దేవుని సన్నిధికి, మరి సంతాన భాగ్యం లేదని బాధపడింది.
అవును.
ఆమె ఏం ప్రార్థన చేయాలి? సంతానం కొరకు ప్రార్థన చేయాలి.
అవును.
అంతేగాని పరలోకమందున మా తండ్రి నీ నామం పరిశుద్ధపరచబడును కాకంటే ఆమె అక్కడి తీరుతుందా? రిబ్కా గర్భంలో రెండు పిండాలు ఒకళ్ళతోనొకళ్ళు పెనుగులాడుతున్నారు. పెనుగులాడుతుంటే మరి దీని విషయం ఏంటో అడుగుదామని వెళ్ళింది దేవుని దగ్గర. అంతేగాని ఏంటి ప్రభువా ఈ రీతిగా నా గర్భంలో ఈ పోరాటం ఏంటి తండ్రి, ఇలాగైతే నేను ఎలా బ్రతకాలి అని ప్రార్థన చేసింది. అంతేగాని అవసరాన్ని బట్టి ప్రార్థన చేస్తాము కానీ ఎవరో ముందు నేర్పిన మాటలు కొన్ని మెకానికల్గా యాంత్రికంగా అవి ఉచ్చరించడం వల్ల ప్రయోజనం లేదు. ఇప్పుడు ప్రభువు నేర్పిన ప్రార్థన మేము ప్రతి ప్రార్థన తర్వాత వల్లించడం లేదు అనేది తప్పది. ప్రభువు నేర్పిన ప్రార్థనలో ఉన్న దినుసులు, దేవుని రాజ్యం రావాలి, ఆయన నామం అన్యజనుల ఎదుట పరిశుద్ధపరచబడాలి, దేవుని చిత్తం భూమి మీద జరగాలి, ఈ అంశాలన్నీ పొందుపరిచి ప్రతి ప్రార్థనలో కూడా మేము దేవుణ్ణి బతిమాలుకుంటాం. ఆ దినుసులు ముఖ్యం. అవే వర్డ్స్ మనం మళ్ళీ మళ్ళీ ఉటంకించడము అది ముఖ్యం కాదు. అసలు అది ప్రభు యొక్క ఉద్దేశం కూడా కాదు. ఎందుకంటే మనమే చూసాం ఇప్పుడు బైబిల్లో ఆయన వేరే వేరే మాటలతో ప్రార్థన చేశాడుగా.
అవును.
మరి
ఇప్పుడు ఇది వేరే మాటలతో ప్రార్థన చేసినప్పుడు ఇలాగే చేయాలనే సిద్ధాంతం ఎక్కడి నుంచి వచ్చిందంటారు అయ్యగారు?
అది రోమన్ క్యాథలిక్ టైంలో వచ్చింది.
ఆహా.
సంస్కరణ టైంలో అక్కడి నుంచి వెంట తెచ్చుకున్న కొన్ని ఉన్నాయి ఆచారాలు.
హ్మ్.
ఏంటంటే మన సిద్ధాంతం ఏంటో, మన విశ్వాసాన్ని నమ్మాలి, అపుస్తలిక సిద్ధాంతం, తర్వాత ప్రభు నేర్పిన ప్రార్థన, పది ఆజ్ఞలు, ధన్యతలు, ఇవన్నీ కంఠోపాఠం నేర్చుకోవాలి.
హ్మ్.
పుట్టగానే ఇరవై ఒక్క దినాన వాడికి చిలకరింపు బాప్తిస్మం ఇస్తారు. వాడికి ఏమీ తెలియదు పాపం, పసిగుడ్డు.
హ్మ్. అవును.
తర్వాత మరి ఇదేం బాప్తిస్మం వాడికి ఏం తెలుసు అని ఇచ్చారంటే, వాడు పెద్దయ్యాక ఇవన్నీ నేర్పిస్తాం, ప్రభు నేర్పిన ప్రార్థన, పది ఆజ్ఞలు, ధన్యతలు, ఇవన్నీ నేర్పించి వాడు అప్పచెప్తే అప్పుడు వానికి కన్ఫర్మేషన్ ఇస్తాము
హ్మ్. హ్మ్.
అని ఒక కొత్త పద్ధతి మొదలుపెట్టారు. సంస్కరణ ప్రారంభంలో జ్వరబడినటువంటి విషయం ఇప్పటిదాకా కొన్ని డినామినేషన్స్ అవి చేస్తున్నాయి. అయితే దాన్ని మనం పెద్ద సంస్కరించవలసినటువంటి తప్పిదమ్ములాగా మనం ఏం పరిగణించట్లే. అలా చెప్పనీయండి, వాళ్ళ వాళ్ళ దోషమేమీ లేదు.
హ్మ్.
ఇప్పుడు నేను కూడా ఆ డినామినేషన్స్లో వెళ్ళి ఆరాధించుకున్నప్పుడు వాళ్ళతో పాటు నేను కూడా చెప్తాను, తప్పేమి, ప్రభు నేర్పిన ప్రార్థనే కదా, నష్టమైతే లేదు, నష్టమైతే లేదు, చెప్పకపోయినా నష్టం లేదు.
హ్మ్. దానివల్ల అయితే నష్టం లేదు. హ్మ్. హ్మ్.
ఆ ప్రార్థన చేయడానికి ముందు నాకు ధైర్యం లేదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎందుకు ధైర్యం లేదంటే, ఇంకొకరిని నేను ఎలా క్షమించానో అలాగే నువ్వు నన్ను క్షమించు అని అందులో ప్రార్థనలో ఒక మాట ఉంది.
హ్మ్.
ఆ ప్రార్థన నిజంగా మనం మీన్ చేయగలమా? ఉద్దేశపూర్వకంగా అర్థవంతంగా చేయగలమా? మనం ఎందరినో క్షమించలేదు, దేవుడు కూడా అలాగే మన మీద కోపం పెట్టుకుంటే.
హ్మ్. అవును.
కనుక ఆ మాట ప పలకడానికి చాలా పరిశుద్ధత కావాలి.
హ్మ్.
అలాగే నీ చిత్తము భూమి మీద జరుగును గాక అంటే ఎక్కడో కాదు, భూమి మీద ముందు నా బ్రతుకులో జరుగును గాక అని అర్థం.
హ్మ్.
అంటే దేవుని చిత్తము జరుగును గాక అంటే మన చిత్తము ఏమాత్రము సాగదు, జరగదని అర్థం.
హ్మ్. హ్మ్.
మరి మన చిత్తం ఏమాత్రము జరగకుండా ఉండడానికి ఏ విశ్వాసాన్ని ఇష్టపడతాడా?
అవును. ఇష్టం.
ఇంకా వీళ్ళకి ఇంకా వీళ్ళ సొంత చిత్తాలే కావాలి, పెళ్లి సంబంధాలే చూసుకుంటారు, వాళ్ళకు కులం కావాలి, కట్నాలు కావాలి, అందచందాలు కావాలి, ఇవన్నీ క్రైటీరియా, ఇవన్నీ చూసి సెలెక్ట్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ రిబ్కా విషయంలో జరిగినట్టు కేవలము ప్రభు చిత్తం.
హ్మ్. హ్మ్.
అలాగా ఈ ఈ రోజుల్లో ఎన్ని పెళ్ళిళ్ళు జరుగుతున్నాయి?
అసలు జరగట్లేదు.
జరగట్లేదు.
హ్మ్.
అయ్యగారు మీరు ఎవరినైనా చూపించండి, మీరు ఎవరిని చూపినా మేము చేసుకుంటాము, ఎవరైనా మాకు పర్లేదు, మీ మాటే దేవుని మాట, మీరు చెబితే దేవుడు చెప్పినట్టు అని అంటారు.
హ్మ్. హ్మ్.
తీరా నేను చూపినాక మాకు నచ్చలేదు లేని అంటారు.
హ్మ్.
తర్వాత ఎప్పటికో తెలుస్తుంది నాకు, ఎందుకు వద్దన్నారు అంటే వాళ్ళ కులం కాదటండి, లేకుంటే అమ్మాయి నల్లగా ఉందటండి,
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
లేకపోతే ఆ అబ్బాయి జీతం చాలా తక్కువటండి అని ఇట్లా ఏదేదో కారణాలు.
హ్మ్.
మరి దేవుని చిత్తం ఎక్కడుంది?
అవును.
ఇదంతా మన చిత్తమే కదా.
అవును అయ్యగారు.
మరి ఇట్లాంటి జీవిత విధానం కలిగిన వాళ్ళు ఆ ప్రార్థన చెప్పి లాభమేముంది?
హ్మ్.
ఇంకా డేంజరు.
హ్మ్.
నాకైతే యథార్థంగా చెప్పాను, ఒకసారి ప్రసంగంలో కూడా చెప్పాను, రికార్డెడ్గా ఉంది.
హ్మ్.
ప్రభువు నేర్పిన ప్రార్థన అర్థవంతంగా చిత్తశుద్ధితో మనస్ఫూర్తిగా చెప్పడానికి నాకు దమ్ము ధైర్యము లేదు.
హ్మ్.
నేను ఇంకా పరిశుద్ధపరచబడినప్పుడు ఆ ప్రార్థన చెప్తానేమో కానీ, ఎందుకంటే నేను ఇంకా చాలామందిని క్షమించలేదు, చాలామందిని క్షమించలేదు.
హ్మ్. హ్మ్.
ఆ సందు దొరికితే వాళ్ళు తోలు తీద్దామని చాలామంది నేను ఎదురు చూస్తున్నాను.
<laughs> హ్మ్.
అన్యాయంగా నన్ను కష్టపెట్టి బాధ పెట్టి దేవుని నామాన్ని అవమానపరిచి అలా చేసిన వాళ్ళను నేను ఇంకా క్షమించలే, తోలు తీయాల్సిందే వాడి అనుకునే తత్వం నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నేను అంతగా పరిశుద్ధుణ్ణి కాలేదు కాబట్టి అలాగే నన్ను క్షమించు అని నేను ఎలాగనగలను?
హ్మ్.
నేను చేసే ప్రార్థన, ప్రభువా మా రుణస్థులను మేము క్షమించలేదు కానీ నువ్వైతే మమ్మల్ని క్షమించు తండ్రి అని మేము ప్రార్థన చేసాం యథార్థంగా.
<chuckles> హ్మ్. అన్
అందరినీ క్షమించే శక్తి కూడా నాకు దయచేయి అని అడుగుతాం.
హ్మ్.
కానీ ఆ ప్రార్థన చాలా డేంజర్ ప్రార్థన. ఎవరు పడితే వాళ్ళు ఎలా చెప్పొద్దు, నేను మనం అంత పరిశుద్ధులం కాలే.
హ్మ్. హ్మ్.
రైట్,
thank you అయ్యగారు. ప్రశ్న అడిగిన వారికి సమాధానం దొరికిందని ఆశిస్తున్నాము.
welcome.
మరొక ప్రశ్న అయ్యగారు.